అమరావతి ‘ట్రాన్స్లోకేషన్ నర్సరీ' విధానం భేష్. ప్రపంచ, ఏడీబీ బ్యాంకుల ప్రతినిధుల బృందం ప్రశంస. రాజధాని నిర్మాణ పనుల పురోగతిపై సభ్యుల సంతృప్తి. అమరావతి నగర అభివృద్ధి, మౌలిక వసతుల ప్రాజెక్టు కింద అమలవుతున్న పర్యావరణ, సామాజిక రక్షణ కార్యకలాపాలను పరిశీలించేందుకు ప్రపంచ బ్యాంకు, ఏడీబీ బ్యాంకుల ప్రతినిధుల బృందం గురువారం రాజధానిలో పర్యటించింది. నిర్మాణ పనుల్లో పర్యావరణ, సామాజిక రక్షణ చర్యలు, అమరావతి అభివృద్ధిలో పురోగతి తమ ప్రమాణాల ప్రకారం ఉన్నాయని బృంద సభ్యులు సంతృప్తి వ్యక్తం చేశారు. 2 రోజుల వారి పర్యటనలో భాగంగా తొలిరోజు గెజిటెడ్ అధికారుల టైప్-2 నివాస సముదాయాలు, నాన్ గెజిటెడ్ అధికారుల భవన సముదాయాలు, ఈ 6 రహదారి నిర్మాణ పనులు, ఎల్పీఎస్ 2ఏ, 1ఏ జోన్లలో నిర్మాణ పనులను పరిశీలించారు. కార్మికులకు గుత్తేదారు సంస్థలు అందిస్తున్న మౌలిక వసతులను పరిశీలించి పలు సూచనలు చేశారు. తుళ్లూరులోని నైపుణ్య శిక్షణ భవనం, ఎన్ 9 ట్రంక్ రోడ్డు పనులు, శాఖమూరు, నీరుకొండ రిజర్వాయర్ల వద్ద పర్యావరణ, సామాజిక రక్షణ చర్యలను బృంద సభ్యులు పరిశీలించారు. తుళ్లూరు స్కిల్ హబ్ ప్రాంగణంలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు, స్థానికులతో మాట్లాడారు. అనంతవరంలో అమరావతి అభివృద్ధి సంస్థ నిర్వహిస్తున్న ట్రాన్స్లోకేషన్ నర్సరీ పద్ధతిని బృంద సభ్యులు ప్రశంసించారు. ఈ పద్ధతిని ప్రపంచవ్యాప్తంగా అనుసరించాల్సిన ఆవశ్యకత ఉందని తెలిపారు. అడ్డుగా ఉన్న పెద్ద చెట్లను నరికివేయకుండా వాటిని వేర్లతో సహా యంత్రాలతో తొలగించడం, ప్రత్యేక పద్ధతుల ద్వారా సంచుల్లో సంరక్షించి అవసరమైన ప్రాంతాల్లో నాటే విధానం అద్భుతమని ప్రశంసించారు. అనంతవరం నర్సరీ ప్రపంచానికే దిక్సూచి కాబోతోందని పేర్కొన్నారు. ఈ వ్యవస్థను ఇతర దేశాలకు పరిచయం చేస్తామని బృంద సభ్యులు తెలిపారు. ఏడీసీ ఉద్యాన విభాగం జాయింట్ డైరెక్టర్ విఎస్ ధర్మజ చెట్ల సంరక్షణ గురించి బృంద సభ్యులకు వివరించారు. రాజధానిలో మరో 6,000 చెట్లను ట్రాన్స్లోకేషన్ చేయబోతున్నట్లు వెల్లడించారు. అనంతవరం ఏడీసీ నర్సరీలో ట్రాన్స్లోకేషన్ చేసిన చెట్టును పరిశీలిస్తున్న ప్రపంచ బ్యాంకు, ఏడీబీ బ్యాంకుల సభ్యులు, ఏడీసీ అధికారులు. భవన సముదాయాలను పరిశీలిస్తున్న ప్రపంచ, ఏడీబీ బ్యాంకుల బృందం సభ్యులు.